అదే దానికోసమే మారుతూనే మారుతుంటేనే అది.
ఎమ్మెల్యే మారారు కాబట్టి వస్తుంది. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలోని మున్సిపాలిటీలో ఐదో వార్డు, ఆరో వార్డు, ఏడో వార్డు విజిట్ చేయడానికి ఇక్కడికి వీళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి రావడం జరిగింది. స్థానిక తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జన సైనికులు, అదేవిధంగా అధికారులు అందరం కలిసి ఈ మూడు వార్డులు సంది సందర్శించడం జరిగింది. పెద్దలందరి సహకారంతో, నాయకులందరి సహకారంతో ఈ బుచ్చిరెడ్డిపాలెంని ఎంతో సుందరంగా తీర్చిదిద్దామని, ప్రజలకి ఎటువంటి సమస్యలు లేకుండా, ముఖ్యంగా తాగునీటి సమస్య, రోడ్లు, డ్రైనేజ్లు ఇవన్నీ కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో ఇస్తామని మనకి ఏదైతే మాట చెప్పున్నారో, అలాగే మన ఇక్కడ స్థానిక నుడా నుంచి కానీ మున్సిపల్ మంత్రి వాళ్ళతో కానీ కన్సల్ట్ చేసి ఈ బుచ్చి మున్సిపాలిటీకి ఉన్న సమస్యలను అన్నింటినీ కూడా తప్పకుండా మనము తీర్చుకుంటామని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను.